నిర్లక్ష్యం వల్లనే ఈ రోజు విద్యార్థులు ఏ విధంగా ఎగ్జామ్ రాస్తున్నారంటే
పట్టుకపో.
తలకాయ వలిగితే అడగడానికి ఎవరు మరి మరి ఒక్క నిమిషం కదా, అరే ఆగురు కదా, మరి మేము దొంగలా మేము అరే మేము దొంగలా మనకు అర్థం కాదు.
ఈ రోజు ఒక్క నిమిషం ఆగండి సార్. ఆగండి, ఆగండి సార్.
ఏమైనా దొంగలా మేము?
ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డు నిర్లక్ష్యం వల్లనే ఈ రోజు విద్యార్థి తలకాయ వలగడం జరిగింది.
ఏ పట్టరా.
ఈ రోజు ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ బోర్డు నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఫ్యాన్లు సరిగ్గా నడుస్తున్నాయా, నీళ్లు సరిగ్గా ఉన్నాయా లేవా అని చూడకుండానే ఈరోజు కళాశాలలలో ఎగ్జామినేషన్ సెంటర్ నిర్వహించి ఈరోజు తుప్పు పట్టిపోయినటువంటి కాలేజీలలో, ఈరోజు సరిగ్గా వసతులు లేని కాలేజీలలో ఈ ఎగ్జామినేషన్ సెంటర్ పెట్టి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు కరీంనగర్ లోని మంగమ్మ తోట మంగమ్మ తోటలో ఉన్నటువంటి సహస్ర జూనియర్ కాలేజ్ లో విద్యార్థిని విద్యార్థి అమ్మాయి పైన ఎగ్జామ్ రాయగా ఫ్యాన్ ఊడిపడి తలకాయ వలగడం జరిగింది.
ఇది ఇది కరెక్ట్ కాదు. మేము చదువుకున్నాం, మీరు మీరు బాయ్స్ ఇది కరెక్ట్ కాదు. ఇది
ఇది ముమ్మాటికి ఇది ముమ్మాటికి తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు నిర్లక్ష్యం వల్లే ఈరోజు ఆ అమ్మాయికి ఆ గాయం జరగడం జరిగింది.
దేనికంటే
ఇప్పటికైనా ఈ యొక్క కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ యొక్క కళాశాలలో కళాశాలలో
మీరెందుకంటే వస్తున్నారు? మీరు ఎందుకంటే వస్తున్నారు? మీకు అర్థం కాదు.
లోపల లోపల
వసతులు కరెక్ట్ ఉన్నాయా లేవా అని చూసి మరి ఎగ్జామ్.
ఇది కేవలం ఈ కళాశాల నిర్లక్ష్యం వల్లనే ఇలా జరుగుతున్నాయి.
లోపల
ఇక్కడ పోలీసులు కూడా దాన్ని కవర్ చేయడానికి వాళ్ళు వచ్చి ఇప్పుడు దండా చేస్తున్నట్టు వాళ్ళు కుమ్మక్కై వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం. మేము వచ్చినందుకు మమ్మల్ని మాపై దాడి చేసి మమ్మల్ని కొట్ట కొట్టడం జరుగుతా ఉంది.
స్టూడెంట్స్ అని చెప్పి ఇడిచి పెడతా అంటే
వాళ్ళు కూడా ఆర్గనైజ్.
ఏం ఆర్గనైజేషన్? ఆడ ఎగ్జామ్ పేపర్లు కామన్ సెన్స్ ఉంటుంది.
ఫార్టీ ఫోర్ ఉన్నది బాబు అని చెప్పండి.
ఇప్పుడు మీరు ఆగలేదు అక్కడ, అవునా కదా? మీకు లేదా రాయాలని లోపల మాట్లాడాలని లేదా?
ఎగ్జామ్ నడుస్తుంది, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్, అర్థం చేసుకోవాలండి. మరి మీరు గొడవ చేయొద్దు కదా, డిస్టర్బెన్స్ అవుతుంది కదా. ఆడ ఎగ్జామ్ పేపర్స్ ఉన్నాయి కదా, అర్థం చేసుకోవాలి కదా. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నది, ఎగ్జామ్ నడుస్తుంది, పిల్లలకు డిస్టర్బెన్స్ అవుతుంది. ఆడ ఎగ్జామ్ బ్యాలెట్ పేపర్స్ ఉన్నాయి, ఇబ్బంది అవుతుంది కదండి.